చెప్తే వెళ్ళి బ్లీచింగ్ వేసి కలిపారు కాఫీ పొడిలాగా, అంతే తప్ప కానీ రిపేర్ చేయలేదు. అది ఒకసారి అది పైప్ లైన్ ప్రాబ్లం.
చైర్మన్ గారు, మేడం గారు, మా వార్డులోని రోడ్డు మీద డంపింగ్ తీసిన చెత్త అంతా మా వార్డులో వేస్తారు మేడం. రోడ్డు మీద వేస్తారు. చూసారు చెప్పారు మీరు.
పైప్ లైన్ కాలువలో డ్యామేజ్ అయ్యాయి. ఆ కాలువ నుంచి కొళాయిలోకి వెళ్ళిపోతుంది నీరు, మురికి నీరు అంతా చెప్తే మీరు అన్నారు పంపిస్తానన్నారు.
చూసారా మీరు అసలు? మీరు ఎక్కడ పనిచేశారు? ఇప్పుడు గ్రౌండ్ ఉంది, ఎదురుగా సీజీఎం కాంపౌండ్ ఉంది.
వెళ్ళడం వెళ్ళారు,
ఆ కాంపౌండ్ వేయచ్చు కదా.
వెళ్ళడం వెళ్ళారు. వెళ్ళి ఏం చేశారంటే ఆ వాటర్లో బ్లీచింగ్ కలిపి ఇది అనుకున్నారు, మంచి వాటర్ వచ్చేస్తుంది మరుసటి మళ్ళీ మురికి వాటర్ వచ్చేస్తుంది.
మీరు చూడండి, మా రోడ్డు మీద వేస్తారు.
అది ఒకసారి క్లారిటీ ఇవ్వండి వాళ్ళకి, ఎవరు చెప్పాలో వాళ్ళు చెప్పండి. ఎందుకంటే ఆ జనాలందరూ కూడా వాళ్ళ ఇంటి మీద పడ్డారు పొజిషన్ అది. ఒకసారి ఆలోచించండి.
నమస్కారం అండి. లాస్ట్ మీటింగ్ మా మిస్సెస్ రాకపోవడం వల్ల మా మేడం గారు మా వార్డులో సమస్య గురించి లేవనెత్తారండి. అదేమైందంటే మున్సిపల్ ట్యాప్స్లోని మున్సిపల్ డ్రైనేజ్ వాటర్ కలుస్తుందని చెప్పామండి. చెప్పి వచ్చారు, చేశారు. కానీ దాని పరిష్కారం అయితే సాల్వ్ అవ్వలేదండి. దాని గురించి ఆల్రెడీ జేఈ గారికి చెప్పాను, సచివాలయం వాళ్ళకి చెప్పాను, అయినా కానీ పట్టించుకోలేదండి. ఆఖరికి జగనన్నకి చెప్పమన్నారు, అది కూడా చెప్పామండి. ఆ కంప్లైంట్ కూడా ఇప్పుడు కూడా క్లోజ్ చేయలేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు అజెండాలు అన్నీ కూడా అన్ని వార్డులకి వర్క్స్ వాళ్ళకే పెట్టుకున్నారండి. నా వార్డుకు వచ్చేసరికి ఒక రోడ్డు అడిగాను సార్. అది ఎప్పుడంటే పోయిన సంవత్సరం 15వ తారీఖు 11వ నెల 2022లో టెండర్ పిలిచారు సార్. దాని కాంట్రాక్టర్ రాలేదు. మరి ఈ రోజు ఇన్ని వర్కులు కాంట్రాక్టర్లు ఎలాగొస్తారో మాకు అయితే అర్థం అవ్వట్లేదు సార్. విత్ ఎస్టిమేషన్స్ ఒకసారి కాల్ చేశారు, రెండోసారి కాల్ చేయలేదు. ఎస్టిమేషన్ వేసిన వర్క్ కూడా మీరు ఆల్రెడీ దాని మా తాలూకు వార్డులో కావాల్సిన అన్ని కూడా ఎస్టిమేషన్ వేసి ఇచ్చాం సార్. అన్ని వార్డులకి కాంట్రాక్టర్ వచ్చినప్పుడు ఒక వర్క్ 3,50,000 వర్క్కి కాంట్రాక్టర్ రావట్లేదంటే అన్ని వార్డులు సమానంగా చూస్తాం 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 అంటారు, కానీ సమానంగా చూడట్లేదండి. మీ వార్డుల మీద మీరు దృష్టి పెడుతున్నారు తప్పించి ఏ మిగతా వార్డులు ఏంటంటే వాళ్ళే వదిలేస్తారులే అని చెప్పేసి సచివాలయం వాళ్ళు చెప్తున్నాం. ఆల్రెడీ టెండర్ పిలిచిందని కూడా చెయ్యకపోతే ఇంక మీరేమనాలా? మీరు కేవలం వివక్ష చూపెడుతున్నారండి. కేవలం ఈ వార్డుల మీద ఏంటంటే ఆ వాటర్ తాగలేక ఎంత ఇబ్బంది పడుతున్నారంటే జనాలు. ఒక కంప్లైంట్, కొలాయి కంప్లైంట్ ఉంది. ఆ సాక్షాత్తు ఎమ్మెల్యే గారు గడప గడప ప్రోగ్రామ్ వచ్చినప్పుడు క్లియర్గా చెప్పారట. ఆ పేరు ఆయన చెప్తేనే దిక్కులేదు, ఇంక మేం చెప్తే ఇంక ఈ అధికారులు వింటారా? ఏ గారిని వచ్చి ఒకసారి చూడమంటున్నాను. రవి గారు ఉదయం లెగితే అక్కడే ఏడుతున్నారు సార్. ఆ రోడ్ల దగ్గర చూడంటున్నారు ఆ సచివాలయం వాళ్ళందరూ. ఒకసారి రండి సార్, వచ్చి ఆ సమస్య సాల్వ్ చేయండి సార్ అంటే వస్తామండి, అదిగో వస్తాం ఇదిగో వస్తాం అంటున్నారు. జనాలు అందరూ గమనిస్తున్నారు సార్. ఏ ఒక్కరిని వదిలిపెట్టే సమస్య అయితే లేదు, అందరి లెక్కలు తేలుస్తాం.
నిరంతర వార్తా సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.